హాయ్, హలో, నమస్తే, welcome back to Teju's kitchen. ఈరోజు నాటుకోడి పులుసు ఎలా తయారు చేసుకుందామో చూద్దామండి. దానికోసం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఎండు కొబ్బరి ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని చిన్న మిక్సీ జార్లో వేసుకోవాలి. అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మెత్తగా పౌడర్ అయిపోయింది. దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ముందుగా వేయించుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న ధనియాల పొడిని యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. 10 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకొని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి మెత్తటి పౌడర్ లాగా. చూడండి, మెత్తగా అయింది. మళ్ళీ చికెన్ ముక్కలను తీసుకొని 3 టైమ్స్ వాష్ చేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 table spoon salt, 1 table spoon oil వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను 1 కేజీ తీసుకున్నానండి. ఒక కుక్కర్ గిన్నె తీసుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్లో అయినా చేసుకోవచ్చండి, కుక్కర్లో అయితే త్వరగా అవుతుంది. దీనికోసం మసాలా దినుసులు యాడ్ చేసుకుంటున్నాను. 4 లవంగాలు, ఒక అనాస పువ్వు, 2 ఇంచుల చెక్క, 2 యాలకులు, ఒక మరాఠీ మొగ్గ, ఒక బిర్యానీ ఆకు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 3 పచ్చిమిర్చి సన్నగా చీలికలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి ఆనియన్ బాగా ఫ్రై అయ్యేంత వరకు. ఫ్రెష్గా మిక్సీ వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్గా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి అల్లం వెల్లుల్లి పేస్టు. మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ దోశ, రాగి సంగటి, రైస్లోకైనా సూపర్ ఉంటుందండి నాటుకోడి. బాగా మిక్స్ చేసుకోవాలి మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా. 2 మీడియం సైజ్ టమాటాస్ సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ టమాటా ముందైనా యాడ్ చేసుకోవచ్చండి, ఎప్పుడు యాడ్ చేసుకున్నా పర్లేదు, టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి.
2 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీ టేస్ట్ బట్టి అయినా వేసుకోవచ్చండి. కారం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి, ముక్కలకు పట్టేలాగా. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. 1 కప్పు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక 7 విజిల్స్ రానివ్వాలండి. ఆఫ్టర్ 7 విజిల్స్ కుక్కర్ మూత తీసుకొని చూసుకుంటే చూడండి, ముక్క కూడా ఉడికిపోయింది. స్టవ్ వెలిగించుకొని మళ్ళీ ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చండి, మీ టేస్ట్కు తగినంత. నాకు కొంచెం కారం సరిపోకపోతే లిటిల్ బిట్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, అది తీసుకొని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. రసం చిక్కబడుతుంది బాగా. పులుసు చూడండి చిక్కబడింది బాగా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్క కూడా బాగా ఉడికిపోయిందండి. అంతే అండి, చాలా సింపుల్ నాటుకోడి పులుసు తయారైపోయింది. ఇది ఎవరైనా తయారు చేసుకోవచ్చండి. కుక్కర్ గిన్నెలో ఈజీగా ఉంటుంది. సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే నాటుకోడి పులుసు ready. Okay friends, bye. Thanks for watching. Subscribe to my channel Teju's kitchen.